కూర్చోవయ్యా బాబు, ఎవరా మంచి.
ఆగండి ఆగండి.
ఏమైంది ఆదిత్య?
ఎప్పుడు ఈ రైలు బండి ఆటైనా ఏదైనా కొత్త గేమ్ ఆడదాంరా. కొత్త గేమా?
ఏ
అవునురా, కొత్త గేమ్ అయితే చాలా బాగుంటుంది.
సరే సరే, అలాగే చేద్దాం. అయితే అందరూ ఒక పని చేయాలి. ఏం చేయాలి?
ఏం చేయాలి?
మీరంతా వచ్చి ఇలా కూర్చోండి.
సరే అయితే అందరూ రండి.
ఇప్పుడు నేను గేమ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బాక్స్లో కొన్ని స్లిప్స్ ఉన్నాయి. ఇందులో నేను ఒక స్లిప్ తీసి ఎవరి పేరు వస్తే వాళ్ళు లేచి యాక్టింగ్ చేయాలి. ఓకే, ఫస్ట్ నేమ్ సప్తర్ష. ఇప్పుడు సప్తర్ష డైలాగ్ చెప్పాలి.
ఆగండి ఆగండి చెప్తాను. ఆ, ఆ, పుష్ప పుష్పరాజ్ నీ అవ్వ తగ్గేదేలే.
సూపర్. నెక్స్ట్ ఎవరి పేరు వచ్చింది? ఆ మన్మథ శ్రీనాథ్. వాళ్ళిద్దరూ జానీ జానీ ఎస్ పాపా తెలుగులో చెప్పాలి.
మన్మథ శ్రీనాథ్, మన్మథ శ్రీనాథ్. జానీ జానీ ఏమి నాన్న చక్క తిన్నారా? లేదు నాన్న. అబద్ధాలు చెప్పకురా. కాదు నాన్న. నోరు తెరిచి చూపరా. హ హ హ హ హ హ.
ఎక్సలెంట్. ఇప్పుడు ఈశ్వర్ పాట పాడాలి.
Eshwar Eshwar Eshwar. I'm very sorry, ఎన్నాగా వందసారి సరదాగా నవ్వేసే ఒకసారి.
సూపర్. ఇప్పుడు అందరం కలిసి ఒక స్టెప్ వేద్దాం. అరే సాంబా, నువ్వు పాట వేసుకోరా.
ఇలా పిల్లలందరూ సంతోషంగా ఆడుకున్న తర్వాత ఎవరింటికి వారు వెళ్తారు.
ఆదిత్య, త్వరగా వచ్చి పడుకో, రేపు స్కూల్కి వెళ్ళాలి.
నానా, నేను ఇప్పుడే పనుకోను నానా.
అరే పడుకోరా.
నానా నానా, ఏదైనా కథ చెప్పు నానా.
కథ లేదు ఏం లేదు, పడుకో.
నానా నానా, కథ చెప్పు నానా.
కథనా? ఏ కథ చెప్పాలి?
ఏదైనా కొత్త కథ చెప్పు నానా.
సరే చెప్తా విను.
Thanks నానా.
అనగనగా ఒక ఊరిలో షేకు వలి అని ఇద్దరు ముస్లిమ్స్ ఉన్నారు.
వావ్!
వాళ్ళిద్దరూ అన్నా తమ్ముళ్ళు. వాళ్లకు దేవుని మీద చాలా భక్తి ఉంది.
అవునా నానా?
ఇలా నాన్న కథ చెబుతుండగా బాబు కథను ఈ విధముగా ఊహించుకోవడం మొదలుపెట్టాడు.
అరే షేకు,
చెప్పు వలి.
మనము ఇంతవరకు దేవుణ్ణి ఏమీ అడగలేదు కదరా.
అవునరా, దేవుడు ఏం చేసినా మనకు మంచి చేస్తుంటాడు. మనకేమి ఇవ్వాలో దేవునికి తెలుసు కదా.
అందుకే కదరా మనము ఇంతవరకు దేవుణ్ణి ఏమీ అడగలేదు.
అవునరా.
చూడు షేకు, మనము బ్రతికేదానికి అన్నం కావాలి, దానికి కూలిగా పని చేయాలి.
ఇప్పుడు మనం ఇద్దరం పనికి వెళ్తున్నాం కదా, మనకు రెండు కూలీలు వస్తున్నాయి కదా, అందులో ఒకటి దేవునికి ఇచ్చేద్దాం, ఒకటి మనం తిందాం, సరేనా?
సేవాకులి సేకువలి.
సరేరా పద, మనము ఇవాళ పనికి వెళదాం.
వెళ్దాం పదరా.
అవును కదా, ఓ గమనించలే.
అయ్యా, ఇవాల్టి పని పూర్తి అయిపోయిందయ్యా.
ఇదిగో షేకు, నీకు పది రూపాయలు. అలాగే వలి, నీకు కూడా.
నాకు వద్దయ్యా, ఇక మేము వెళ్ళొస్తాం.
సరే వెళ్ళండి. వీళ్ళు పనేమో ఇద్దరు చేస్తారు, కానీ డబ్బులేమో ఒకరే తీసుకుంటారు. చాలా మంచి లాభమే. నేను ఆంజనేయ స్వామిని మొక్కుకొని వచ్చాను, అందుకేనేమో నాకు వీళ్ళిద్దరిని చూపించాడు.
కొన్ని రోజుల తర్వాత యజమాని ఇలా అనుకుంటాడు.
నేను ఇన్ని రోజుల నుంచి రోజుకు పది రూపాయలు పక్కన పెట్టడం వలన ఈరోజు అవి వెయ్యి రూపాయలు అయ్యాయి. దానితో నేను పంట పండిస్తాను, వాళ్ళతోనే పని చేపిస్తాను, వాళ్లకు మాత్రం పది రూపాయలే ఇస్తాను.
ఇప్పుడు పంట చేతికి వచ్చే సమయం.
అబ్బా, ఈ సంవత్సరం నాకు లక్ష రూపాయల పంట పండింది. వీళ్ళకంటే తిక్కోళ్ళు ఇంకెక్కడ దొరకరు. రోజు వీళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు పక్కన పెడితే అవి వెయ్యి రూపాయలు అయ్యాయి.
చూసినాడు చొప్పడు దొంగ.
దాంతో నేను పంట పండిస్తే అది లక్ష రూపాయలు అయ్యింది. ఈ లెక్క నాకు భలే పనిచేసింది.
యజమాని తనకు వచ్చిన లక్ష రూపాయలు తీసుకొని దేవుడి ముందర పెట్టి, ఈ డబ్బులతో నేను మళ్ళీ పంట పెడితే ఇంకా లాభం వస్తుందని మొక్కుకుంటూ ఉండగా, ఇంతలోనే అక్కడికి ఒక కోతి వచ్చి ఆ డబ్బుల్ని తీసుకొని పారిపోతుంది. తరువాత ఆ కోతి ఇవేవో చెత్త పేపర్లు అనుకొని ఆ డబ్బుల్ని షేకు వాళ్ళ ఇంట్లో పడేస్తుంది.
అయ్యో, నేను కళ్ళు తెరిచి చూసే లోపల నా లక్ష రూపాయల డబ్బులు పోయాయి. ఎలా పోయాయి? ఎక్కడికి పోయాయి? ఎంత వెతికినా కనిపించడం లేదు.
చేతిలో డబ్బులు పోయెను అయ్యో, జేబులు ఖాళీ ఆయెను.
ఇంతలో షేకు మరియు వలి వాళ్ళ పనిని పూర్తి చేసుకొని తిరిగి సాయంత్రం ఇంటికి వచ్చి చూడగా వాళ్ళ ఇంట్లో ఒక బ్యాగ్ ఉంటుంది.
షేకు, ఏంటా బ్యాగు?
ఏంటో చూద్దాం పదా.
What a dialogue Sheku.
ఈ బ్యాగులో డబ్బులున్నాయిరా.
డబ్బులా?
అవునరా, లక్ష రూపాయలున్నాయి.
అమ్మో, అన్ని డబ్బులే! ఈ డబ్బులు మనకు దేవుడే ఇచ్చుంటాడు.
అవునరా, ఇందులో మనకు కొంత, దేవుడికి కొంత ఖర్చు పెట్టుకుందాం.
సరేరా.
ఏరా, మీరు ఇంతకు ముందు చినిగిపోయిన చొక్కాలు వేసుకునేవారు, ఇప్పుడు మంచి చొక్కాలు వేసుకుంటున్నారు.
ఏం లేదయ్యా, మేము దేవుణ్ణి నమ్ముకున్నాం, అందువలన దేవుడు మాకు మంచి చేశాడు.
దేవుడు ఎలా మంచి చేస్తారా?
మేము ఒక రూపాయి దేవునికి ఖర్చు పెడితే దేవుడు వంద రూపాయలు ఇస్తాడని మేము విన్నామయ్యా.
అవునా? అలా ఎలా ఇస్తారా?
ఇప్పుడు మాకు ఇచ్చాడు కదయ్యా, మేము బాగున్నాం కదా.
అవునరా, నిజమే.
ఈ విషయం తెలుసుకున్న యజమాని రూపాయి ఉండిలో వేసి చూస్తే నాకు వంద రూపాయలు వస్తాయి కదా అనే ఆశతో ఉండిలో వేశారు. రెండు వారాల తర్వాత యజమాని ఇలా అడుగుతాడు.
ఏంట్రా మీరు అన్ని అబద్ధాలు చెప్తున్నారు?
నాకు ఒక రూపాయి కూడా రాలేదు.
మీరు ఎలా వేశారయ్యా?
వంద రూపాయలు వస్తాయని వేశాను.
అలా వేసే రావయ్యా. నీవు దేవుడు ఇస్తాడా లేదా అని పరీక్ష పెట్టావు, అందుకే దేవుడు నీకు ఇవ్వడు.
నీవు దేవుణ్ణి నమ్మలేదు, నీకు విశ్వాసం లేదు, అందుకే డబ్బులు రాలేదయ్యా. అయ్యో, నేను ఒకటి అనుకుంటే ఇంకొకటి అయ్యిందే.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
అయ్యో, యజమాని డబ్బులని పోయాయి కదా నాన్న.
అవును బాబు.
నానా నానా, వీళ్ళకు షేకువలి అని పేర్లు ఎలా పెట్టారు నానా?
నేను కూడా అదే చెబుదామనుకున్నారా.
అయితే త్వరగా చెప్పు నానా.
వాళ్ళ పేర్లు షేకువలి కదా?
అవును నానా.
ఇప్పుడు ఇద్దరి పేర్లలో మొదటి అక్షరాలను కలిపితే అది సేవ అవుతుంది.
అవును నాన్నోయ్.
అలాగే చివరి రెండు అక్షరాలను కలిపితే అది కూలి అవుతుంది.
అబ్బబ్బా, ఏమున్నాయి నాన్న ఇలా పేర్లు? అంటే ఈ పేర్ల వెనకాల సేవా కూలి అనే పదాలు దాగున్నాయి అన్నమాట.
అవును బాబు, వాళ్ళ అమ్మా నాన్న కూలీ సేవ అని పెడితే బాగుండదని షేకువలి అని పేర్లు పెట్టారు.
అబ్బా, ఈ కథ భలే ఉంది నాన్న.
మరి ఈ కథ విన్న తర్వాత నీకేమనిపిస్తుందిరా?
నానా, నువ్వు రోజు నాకు పాకెట్ మనీ ఇస్తావు కదా?
అవును, ఇస్తాను.
ఇప్పటి నుంచి నేను కూడా చేకువలి లాగానే కొంత నాకు కొంత దేవునికి ఖర్చు పెట్టుకుంటాను నాన్న.
అద్దిరా ఆదిత్య, ఆలస్యంగా చెప్పినా భలే చెప్పావు. చిన్న వయస్సు నుంచే దేవుని సేవ చేసుకోవడం చాలా మంచిది.
నాన్న, నేను ఈ కథ మా ఫ్రెండ్స్ కూడా చెప్తాను నాన్న.
Very good Aditya.
సరే నాన్న, నేను ఇంకా పడుకుంటాను.
సరే బాబు, గుడ్ నైట్.